ఈ కూర చపాతీలోకి, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఎంతో రుచికరంగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉంటారు. ఇది పాతకాలం నాటి వంటేనండి. ఈ కాలంలో కొద్దిమంది మాత్రమే చేస్తున్నారు. ఒక పట్టు చేసి చూడండి. మరి ఇది తినటం వల్ల బాడీకి హీట్ జనరేట్ అవుతుంది. చలిగా ఉన్నప్పుడు, వానలు పడుతున్నప్పుడు తినటం వల్ల ఇది మనకి ఎంతో ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. అయితే మరి ఎలా చేయాలో చూద్దామా? అసలు ఇదేం కూర అనుకుంటున్నారా? అయితే చెప్పేస్తున్నాను వినండి. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను, అరటికాయ ఆవబెట్టిన కూర. మరి ఎలా చేయాలో చూసేద్దామా? అయితే వచ్చేయండి. Welcome to Ramya Sri Shine YouTube channel.
ఒక గిన్నె తీసుకొని చింతపండు శుభ్రంగా కడుక్కొని నీళ్ళలో నానబెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్లు పోసుకుంటే త్వరగా నానుతుంది. అరటికాయ ముక్కలు తరిగిన తర్వాత కండ్రెక్కకుండా ఉండటానికి వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి దాంట్లో అరటికాయ ముక్కలు తరుగుతాను. అరటికాయ ముక్కలు తరిగేటప్పుడు అరటికాయకు ఉన్న గమ్మంతా అంటుతుంది, చేతిలోనే నల్లగా అవుతాయి. దొండకాయలు తరిగినప్పుడు కూడా అలాగే అవుతాయి. కాబట్టి చేతికి నూనె రాసుకొని చెక్కు తీస్తే ఆ బంకంతా అలా అంటుకోకుండా ఉంటుంది. చెక్కు తీసుకొని ముక్కలు తరుక్కొని ఉప్పు నీళ్ళలో వేయాలి. అరటికాయలు ఉప్పు నీళ్ళల్లో తరుక్కోవడం ద్వారా ఇలా తెల్లగా ఉంటాయి, అరటికాయలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం. ఆ ఉప్పు నీళ్ళలోనే వేయాలి. ఇలా ఈ రెండు కాయలు కూడా తరుక్కోవాలి. ఈ తరిగిన ముక్కల్ని ఒక గిన్నెలో వాటర్ పోసి అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ నీళ్ళలో వేస్తున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ వాటర్ పోసిన గిన్నె ఈ ముక్కలు వేసాం కదా, స్టవ్ మీద పెట్టి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోవాలి. కొంచెమే ఉప్పు వేయాలి, ఎక్కువ వేయకూడదు. కూర వండేటప్పుడు మిగతాది వేయాలి. ముక్కలైతే బాగా ఉడికినాయి, మరీ మెత్తగా ఉడకక్కర్లేదు. ఇలా నొక్కినప్పుడు చితికితే చాలు. మనం పిండి వంటలు చేస్తాం కదా, ఆ గరిటెతో ఇలా తీసుకోవచ్చు. కళాయి పెట్టుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేయించుకోవాలి. ఆయిల్ ఏమి వేయకూడదు, అరటికాయ ఆవకూర కాబట్టి. ఈ జీలకర్ర వేయించింది పొడి చాలా టేస్ట్గా గుమాయించి వాసన వస్తూ ఉంటుంది. అలాగే ఈ ఆవాలు కూడా వేయించుకొని మనం నూరుకోవాలి. మా అమ్మమ్మ తాతయ్య అలా కాలంలో ఇలా చేసేవాళ్ళు ఎక్కువగా ఆవబెట్టిన కూరలు. ఆవాలు వేగినాయి అంటానికి చూడండి ఇలా చిటపట పేలుతూ ఉంటాయి. ఇప్పుడు కట్టేసి చక్కగా గుమగుమ వాసన కూడా వస్తుంది ఆవాలు వేగినప్పుడు. ఇవి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకునే వాళ్ళు మిక్సీ పట్టుకోండి, లేదంటే రోట్లో నూరుకోండి. ఒక బేషన్లో తీసుకుంటున్నాను.
దీంట్లో ఇప్పుడు పోపు వేయడానికి ఆయిల్ వేద్దాం. ఈ ఆవబెట్టిన కూరకి ఉల్లిపాయలు వేస్తే బాగోదు కాబట్టి నేను ఉల్లిపాయలు వేయట్లేదు, కాస్త ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను. ఈ ఆవాలు జీలకర్ర బాగా వేగినాయి కదా, అసలు ఎంత కమ్మటి వాసన వస్తాయో. నూనె కాగింది, పోపు వేస్తున్నా. పచ్చిపప్పు, జీలకర్ర, చాయ్ మినపప్పు, ఒక్క ఎండుమిర్చి వేస్తున్నా, పచ్చిమిరపకాయలు వేస్తాను మళ్ళీ. తర్వాత కొంచెం ఆవాలు, సువాసనకి ఎల్జీ ఇంగు వేస్తున్నా. తాలింపు వేగింది. ఇప్పుడు నేను ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా బద్దలు బద్దలుగా తరుక్కున్నా. తర్వాత కొంచెం కరివేపాకు. మిరపకాయలు వేగినాయి. ఇప్పుడు వేసి కలుపుకోవాలి. ఇలా కూర ఉడుకుతుండగా కొంచెం పసుపు. ముక్కలు ఉడకబెట్టేటప్పుడు మనం సాల్ట్ వేసాం కాబట్టి ఇంకొంచెం సరిపడా సాల్ట్, చింతపండు రసం కూడా వేస్తాం కాబట్టి కొంచెం పడుతుంది సాల్టు. పచ్చిమిరపకాయలు అలాగే ఒక ఎండుమిరపకాయ కూడా వేసాం కాబట్టి కొంచెం కారం కలుపుకోవాలి. ఈ రోజుల్లో అరటికాయ ఆవకూర అంటే అరటికాయ ఆవకూర అదేంటి, అది ఎలా చేస్తారు అని అడుగుతున్నారు పిల్లలు. అంటే అరటికాయ ఆవకూర అంటే ఏంటో కూడా ఈ రోజుల్లో పిల్లలకి తెలియట్లేదు. పాతకాలంలో వాళ్ళు చక్కగా చేసేవాళ్ళు. అందుకే అన్ని రకాలు మా ఎక్కువ మందులు వాడే పని లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే వాళ్ళు చక్కగా ఆరోగ్యకరమైన వంటలు చేస్తూ తినేవాళ్ళు కాబట్టి ఎటువంటి మందులు వాళ్ళకి అవసరం ఉండేది కాదు. అందుకే అరటికాయ ఆవంటే ఏంటి అని అడిగారు ఒకళ్ళు. అందుకనే ఈరోజు అది చేసి చూపిస్తున్నాను. మరి వాళ్ళకి కూడా ఈ వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఈ కూర కొంచెం ఉడకనిద్దాము. టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఈలోపు వేయించిన ఆవాలు, వేయించిన జీలకర్రని నూరుకుందాము, పక్కన పెడదాం. మనం తడి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, మెత్తగా దీన్ని గుజ్జులాగా పిసుక్కోవాలి. ఇదిగోండి, చింతపండు గుజ్జు అంతా పిండుకున్నాను. ఈ పిప్పినంతా తీసేసాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. కూర చక్కగా ఉడికింది. ఒకసారి కలయబెట్టుకొని ఇప్పుడు దీంట్లో మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు, కూరను బట్టి చింతపండు గుజ్జు మీరు పిండుకోండి, ఇంతని క్వాంటిటీ ఏం లేదు. ఈ చింతపండు గుజ్జుని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ కోసం నేను కొంచెం బెల్లం ముక్క వేస్తున్నా. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కూర అయితే అయిపోయింది. ఈ కూరని ఇంకా కట్టేస్తున్నా స్టవ్. కూర బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఆవపిండి కలుపుతాను, అప్పుడు మళ్ళీ చూపిస్తాను. కూర అయితే బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ ఆవపిండి నూరుకున్నాం కదా, అది వేస్తున్నాను. ఎక్కువ ఏమీ వేసుకోవద్దు. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఆవపిండి కూర చల్లారిపోయిన తర్వాత వేసుకున్నాం కదా, కలుపుకోవడమే.
అంతేనండి, అరటికాయ ఆవకూర రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా అనేక మందికి వీడియో ఫార్వర్డ్ అవుతుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you for watching. Bye friends.